చీరాల నియోజకవర్గంలోని క్రైస్తవ సోదర సోదరీమణులకు మరియు ప్రజలందరికీ చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యేసుక్రీస్తు బోధించిన ప్రేమ, శాంతి, క్షమ, సేవ వంటి విలువలు సమాజంలో విస్తరించాలని ఆకాంక్షించారు. క్రిస్మస్ పండుగ ప్రజల జీవితాల్లో ఆనందం, ఆశ, శాంతిని నింపాలని ఆయన కోరారు.
ప్రపంచ శాంతి ప్రవక్త యేసుక్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు. చీరాల నియోజకవర్గ క్రైస్తవ సోదరి సోదరీమణులతో పాటు కూటమి నాయకులకు, నాయకురాళ్లకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మీరు మీ ఉమ్మడి కుటుంబీకులు అందరూ కలిసి ఈ పండుగను ఆనందోత్సవాల మధ్య జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ శాసనసభ సభ్యులు మద్దులూరి మాలకొండయ్య, చీరాల. ప్రపంచ శాంతి ప్రవక్త యేసుక్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు. చీరాల నియోజకవర్గ.